జై శ్రీ భద్రాద్రి శ్రీ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తికి జై. నేనేంటంటే భద్రాచలము స్వామి అమ్మవార్లకి కళ్యాణానికి వడ్లు ఇవి గోటితో ఒలుస్తామండి. అందరికీ తెలిసిన విషయమే. ఇది ఈరోజు నేను ఒలుచుకుంటున్నాను. సంవత్సరానికి ఒక్కసారి దొరికే భాగ్యం కాబట్టి తప్పనిసరిగా ఉపవాసం ఉండే ఒలుచుకుంటాను నేను. ముందుగా ఈ భాగ్యాన్ని కల్పించిన రామదాస్ తిరుపతి అన్నయ్యకి, రామదాస్ తిరుపతి వదినమ్మకి ఎన్నో ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నయ్య వదినమ్మ చెల్పూర్లోని వాళ్ళ సొంత వ్యవసాయ క్షేత్రంలోని సేంద్రియ ఎరువులతో పండించిన ఈ పంట, అది కూడా పంట వేయడానికి ముందు భద్రాచలము రామయ్య తండ్రి దగ్గరికి తీసుకొని వెళ్ళి స్వామికి పూజ చేసి పంట వేస్తారు. పంట వేసి మళ్ళీ అందరికీ ఈ తలంబ్రాలు, ఈ వడ్లు వితరణ చేసేటప్పుడు, ఇచ్చేటప్పుడు కూడా, ఇవ్వడానికి ముందు కూడా స్వామి దగ్గరికి తీసుకొని వెళ్ళి పూజ చేస్తారు. అలాగే మాలా ఎంతోమందికి భాగ్యాన్ని కల్పిస్తున్నారు రామదాస్ తిరుపతి అన్నయ్య, రామదాసు తిరుపతి వదినమ్మను. అన్నయ్య నాకు స్వయంగా పంపిస్తారు. ధన్యవాదాలు అన్నయ్య, వదినమ్మ, ధన్యవాదాలు. ఇదిగోండి, నేను కూడా ఇప్పుడు వడ్లు వలవడం మొదలు పెట్టుకుంటున్నాను. ఇదేంటంటే ఒకటి ఒలిచినవి వేసుకోవడానికి, ఇంకొకటి పొట్టు వేసుకోవడానికి అనమాట. ఒక్క మారు రామదాస్ తిరుపతి అన్నయ్యకి, రామదాస్ తిరుపతి వదినమ్మకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అన్నయ్య మీ చేత్తోనే స్వయంగా నాకు పంపిస్తారు ప్రతి సంవత్సరము. ధన్యవాదాలు అన్నయ్య. అన్నయ్య చెల్పూర్లో ఉంటారు. అన్నయ్య సొంత క్షేత్రంలో సేంద్రియ ఎరువులతో పండించి స్వామికి ఈ సేవ చేసుకుంటున్నారు. అది రామదాస భక్త మండలి అనుకుంటాను, వాళ్ళ బృందం, వీళ్ళందరి సహకారంతో అన్నయ్య ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్నారు గత కొన్ని ఏళ్ళుగానే. అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నమస్తే, ధన్యవాదాలు అన్నయ్య. నేను ఈ వడ్లు ఎలా వలవాలి అని అందరికీ తెలిసిన విషయమే, కానీ ఒక్కసారి తెలియపరుస్తాను. సరే అండి. ఇది ఏంటంటే చూడండి, ఈ గింజ ఉంది కదా, ఈ పైన ఇలా విరిపామనుకోండి, విరిపి ఆ తర్వాత ఈ కింద నుంచి జస్ట్ ఇలా అన్నామనుకోండి, అంతే వచ్చేస్తుంది అనమాట. కాకుంటే చూడండి, ఇదిగోండి, ఇది విరిగిపోయింది కదా, విరిగిపోయినవి మనకి కౌంట్లో రాదనమాట, ఈ పొట్టులో వేసేసుకోవాలి. అలాగే మరొకటి తీసుకొని చూపిస్తాను చూడండి. ఇంకోండి, ఇలా పైన విరుపుతాము, తర్వాత కింద నుంచి ఇలాగా ఇలా నొక్కితే గింజ వచ్చేస్తుంది అనమాట. చూసారా? ఇలా పూర్తిగా ఉన్న గింజల్నే మనము తలంబ్రాల్లోకి విడిగా పెట్టుకోవాలి. విరిగిపోయినవి పొట్టు అంతా కూడా వేరే ఒక దగ్గర సేకరించి పెట్టుకోవాలి. సరే అండి, ఈ విధంగా నేను రామయ్య తండ్రికి తలంబ్రాలు ఒలుచుకుంటాను అనమాట ప్రతి సంవత్సరమును. అందరి పేరున పేరు పేరున పేరు పేరున చెప్పుకొని ఒలుచుకుంటాను. ఇదిగోండి, ఇది కూడా పూర్తిగానే, ఇది కూడా విరిగిపోయింది చూసారా? పూర్తిగా వచ్చింది అనుకున్నాను, బట్ విరిగిపోయింది. ఇది కూడా పొట్టులో వేసేస్తున్నాను. కాబట్టి పూర్తిగా ఉన్న గింజల్ని మాత్రమే మనం కౌంట్లో తీసుకోవాలి. అందరూ కూడా ఈ వడ్లకి చేసి పెట్టుకోండి, సరేనా? ఎందుకంటే ఈరోజు నేను ఈ భద్రాద్రి శ్రీ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తి వారి కళ్యాణం వడ్లు కొలుస్తున్నాను. అందరూ చేసి పెట్టుకోండి, సరేనా? రామయ్య తండ్రికి సీతమ్మ తల్లికి చేసి పెట్టుకోండి. పేరు పేరున మన ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్, నా God gifted brothers, sisters, kids అందరి పేరున పేరు పేరున ఒలుస్తాను ఆ రామనామం జపం చేసుకుంటూనే. సంవత్సరానికి ఒక్కసారి దొరికే భాగ్యం కదా, తప్పకుండా ఉపవాసం ఉండే నేను ఒలుచుకుంటాను. మీరు కూడా చేసి పెట్టుకోండి, మనస్ఫూర్తిగా చేసి పెట్టుకోండి. మీ విషెస్ చెప్పుకోండి. మనందరినీ కంటికి రెప్పలా కాపాడమని, మంచి హెల్త్ ఇవ్వమని కోరుకోండి, సరేనా? జై శ్రీ సీతా సమేత శ్రీరామచంద్రమూర్తికి జై.
మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా?